నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భూమి భుక్తి విముక్తి పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య స్ఫూర్తితో భూ పోరాటం చేద్దాం. AIKMS డివిజన్ కార్యదర్శి కారల్ మార్క్స్. దొడ్డి కొమరయ్య అమరత స్ఫూర్తితో భూ పోరాటాలు నిర్వహిస్తామని అఖిల భారత రైతు కూలీ సంఘం ఆర్మూరు డివిజన్ కార్యదర్శి పి మార్క్స్ రైతు కూలీలకు పిలుపునిచ్చారు. తెలంగాణ పోరాట తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ స్మారక దిన సందర్భంగా దర్పల్లి మండల కేంద్రంలో స్మారక సభను నిర్వహించారు. అనంతరం కారల్ మార్క్స్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో AIKMS నాయకులు నిమ్మల భూమేష్, వి వెంకటి, గంగయ్య, లక్ష్మణ, సాకలి గంగాధర్, మల్కి సంజీవ్, కృష్ణ ఎల్లయ్య, నర్సాగౌడ్, ఐఎఫ్టియు నాయకులు పద్మ, పూజిత తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి కొమరయ్య ఆశయాలను, దొడ్డి కొమరయ్య ఆశయాలను, భూ పోరాటాలు, భూ పోరాటాలు, భూమి భుక్తి విముక్తి పోరాటాలు.
సాధిస్తాం, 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 సాధిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్యకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమరయ్య ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం, సాధిస్తాం సాధిస్తాం. కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిరికొండ మండల కేంద్రంలో ఆయన వర్ధంతి నిర్వహించడం జరుగుతూ ఉంది. నాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో తొలి అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. ఆయన స్ఫూర్తి నేటికి రైతాంగానికి, కూలీలకు, అట్లాగే యువతకు కూడా ఆయన పెద్ద ఒక స్ఫూర్తి. అందుకని ఆయన తొలి తెలంగాణ భగత్ సింగ్గా పిలుస్తూ ఉంటారు. దుర్గా దేశ్ముఖ్లు నైజాం ప్రభు నైజాం ప్రభు అండలు చూసుకో అండదండలు చూసుకొని దేశ్ముఖులందరూ భూములన్నీ కబ్జా చేస్తున్న క్రమంలో రైతుల్ని, రైతు కూలీల్ని అందరినీ ఏకం చేసి ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆయన ప్రజలందరినీ సంఘటితం చేసి సాయుధ పోరాటాన్ని నడిపినటువంటి ధీరుడు, తొలి తెలంగాణ అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. అందుకే ఆయన ఆయనని స్ఫూర్తిగా తీసుకొని నేటికి రైతులు, రైతు కూలీలందరూ ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.